ఈ కట్టు కాడు వచ్చిన కాడ నుంచి మన వరి అన్నది
ఇప్పుడు ఈయన బంజారు సార్, ఈయనకి ఎంత నేను ఇంటికి పోయేసరికి ఈయన కూడా ఇంటికి పోతాడు. అందరికి అదే పరిస్థితి, సమాన
అప్పుడు ఒక గటక భూమే దొరికేది. ఈ కట్టు కట్టంగానే వరి అన్నం వచ్చింది మాకు. అది మనకు గుర్తుంది కాబట్టి కౌలుకి దానికి దీనికి చేసినాం, కొనుక్కున్నాం, అయిపోయింది. మళ్ళీ
సర్పంచ్ కాకముందు ఈయన కర్ర పట్టుకొని, గశ కర్ర పట్టుకొని మేము స్టార్టింగ్ లో ఉంది, మాకున్న పొలం అంతా స్టార్టింగ్ లో ఉంది. ఇది చివరకు ఉందండి. ఆ టేకుల బయలు నుంచి అటు తిరిగి వచ్చి కాలువ మీదకి వెళ్ళి గంట 2 గంటలు పట్టేది ఈడికి వచ్చేది.
ఈడికి రావాలి. అదైనా కొనుక్కున్నదే. మనం వాళ్ళ భూమి మనం ఒత్తిడి చేయడంలే. మన భూమే మనకుంటే చాలని అనుకుంటాం. వాళ్ళ భూమి మీద మనం ఎందుకు పోతాం?
మనం ఉంచుకోవడం ప్రభుత్వానికి అప్పచెప్పినాం, అది మన దగ్గర ఉంచుకోవడం గవర్నమెంట్ అప్పచెప్పినాం.
అది గవర్నమెంట్దే ఇది.
మనం ఏం చేస్తాం దానికి?
అందులో ఏ కుంట మాకు అవసరం లేదండి. అందులో ఏ కుంటలో మేము గొడ్లు మేపటము, మట్టి తోలుకోవడం చేయము. అది అందరు పబ్లిక్ కాబట్టి మా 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 నాన్నలు, మా తాతలు కొన్న భూమి. మా భూములు మాకు ఉండాలంటున్నాం మేము. ఇది 5 ఊళ్ళ సంబంధించి రైతులు కొనుక్కున్నారు, పెద్ద మనుషులు అందరూ నూకలింగ దాకా పెద్ద మనుషులు కొనుక్కున్న భూమిని.
ఆయన దగ్గర ఓ 4-5 ఫీట్లు ఉండొచ్చు.
30 సంవత్సరాల క్రితం, 30 సంవత్సరాల క్రితం దీని అవతల దాటాలని దాటపోయింది. మా బ్రదర్ నిలబడి చనిపోయిండు ఒక ఆయన. దాటేది కాకపోయింది ఇంతకుముందు.
ఏ చెరువు అయినా
ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఏట కొద్దిగా 10 ట్రక్కులు మట్టి ఎత్తుకొని పోసుకోవటం, 10 ట్రక్కులు ఎత్తి పోసుకోవటం, అది దాన్ని అంతా బుడుకుంటా రావటం అనమాట.
ఇప్పుడు ఏ చెరువు అయినా సార్ అలుగు కాడ నుంచి కొంచెం అలుగు కాడ ఎక్కువ డెప్త్గా ఉండి పోను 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 పైకి వెళ్ళిపోతుంది. ఆయన ఏం చేసుకున్నారు, పైకి వేసుకున్నారు. ఇప్పుడు పైకి చేసుకునేసరికి ఇక్కడ మురిగిపోతుంది మనకి. ఇక్కడ
నీళ్ళు తగ్గిపోతుంది, తగ్గిపోతుంది.
నీళ్ళు తగ్గిపోతున్నాయి.
అక్కడ తేలుతుంది, ఇక్కడ
ఇప్పుడు 170 ఎకరాల ఎంత?
270 ఎకరాలు.
200 ఎకరాలు. ఇప్పుడు మా రిజిస్టర్డ్ మా అఫీషియల్ మాకు 200 ఎకరాలు ఉంది ఇప్పుడు దీని కింద. 200 ఎకరాలు పారాలంటే ఈ వాటర్ సరిపోతుంది సార్. ఇది 200 ఎకరాలకు డిజైన్ చేశారు. ఈ డిజైన్ చేయడం కూడా మేము మాకు ఒక ఫార్ములా ఉంటుంది. అంటే మీకు చెప్పడం కాదు సార్, చెప్తాను. ఒక ఫార్ములా ఉంటుంది సార్. ఆ ఫార్ములా ప్రకారంగా పైనుంచి ఎంత వాటర్ వస్తుందని చెప్పేసి మనం టోపో షీట్లో గీసి దాన్ని చూసి మనం ఈ లెంత్ డిసైడ్ చేస్తాం. ఈ మనం ఈ తూము కానీ అలుగులు కానీ మన ఊళ్ళో ఉన్న అలుగులు కానీ ఆ టోపో షీట్లో గీసి అక్కడ నుంచి ఎంత వాటర్ వస్తుంది వరద అనేది మాకు తెలిసిపోతుంది.
వరదను బట్టి
వరదను బట్టి ఈ అలుగు ఇక్కడ కూడా ఇక్కడ అలుగు కూడా కాదు, మన కొండ మన గుట్టల చెరువు కానీ మంగళగిరి కానీ ఏదన్నా కానీ ఏ చెరువు అయినా కానివ్వండి, దాన్ని బట్టి మనం ఎంత లెంత్ పెట్టాలనేది దాన్ని మనం పెడతాం. అంత లెంత్ పెడతాం మనం. ఇక డెప్త్ అనేది అక్కడ ఉన్న పరిస్థితిని బట్టే మనం ఉంటుంది డెప్త్ అనేది. ఒక చోట మనం ఇక బాగా డెప్త్ ఉన్న కాడికి బాగా లేపుకుంటూ పోతాం.
భారీ అమౌంట్ దీని మీద పెట్టారు సార్. పోయిన సంవత్సరం అప్పారావు గారు, పెంటాపురం అప్పారావు గారు చేసినప్పుడు 1,70,00,000 అంత చేశారు.
అవును అవును అవును.
కాలువలు అయితే
చెరువు తెగినప్పుడు కూడా మనకు 15 లక్షలు 20 లక్షలు
గవర్నమెంట్ టెండర్ వేసి 1,70,00,000 మా పెంటాపురం అయినా చేసిండు.
పండితపురం అదే.